గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం సాయంత్రం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతుల ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ బతుకమ్మ సంబరాలకు మహిళలు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తరలివచ్చి ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్తో కలిసి బతుకమ్మ ఆటలు ఆడుతూ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అర్జీవన్ సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ పాల్గొని మనాలి ఠాకూర్ మహిళలతో కలిసి బతుకమ్మ ఆటలు ఆడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకమ్మ పండుగ అంటేనే బీద ధనిక తేడా లేకుండా మహిళలు అందరూ ఒకే చోట చేరి జరుపుకునే సాంప్రదాయ పండుగ అని అన్నారు. మహిళలకు చాలా ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ అని, అందుకే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మనాలి ఠాకూర్ ఒక్క పిలుపుతో తరలివచ్చి బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడం జరిగిందని అనితా లలిత్ కుమార్ అన్నారు. ఆ అమ్మవారి చల్లని చూపు తమపై ఉండడం మూలంగానే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మహిళలు తరలివచ్చి బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని తనపై అభిమానంతో తరలివచ్చిన మహిళలకు మనాలి ఠాకూర్ ధన్యవాదాలు తెలిపారు. ఆ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులు రామగుండం ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నారు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు రంగరంగ వైభవంగా ఆ ఆ దేవాది దేవుడు వర్షం దేవుణ్ణి మొక్కుకున్నాం. దేవుడా, మేము ఎంతో ఆనందంగా ఇక్కడున్న రాజ్ ఠాకూర్ కుటుంబం, అక్క చెల్లెళ్ళందరూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వాన దేవుడిని వాన ఆగాలని కోరుకున్నా. కానీ ఆ వాన దేవుడు వాన ఆగినట్టే ఆగింది. కానీ ఒకటి నిరూపించుకుందాం ఈరోజు.
ఈ రోజు వీళ్ళందరి హృదయంలో ఇంత గుండెల్లో ఇంత వర్షం రాని, వరద రాని, తుఫాన్ రాని వీళ్ళని ఎవ్వరు ఆపలేకపోయినరు మా ప్రేమకి. నేను ఎంతో నిరాశపడ్డా, ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకోవాలనుకున్నాము, అందరం కలిసి ఆడుకోవాలనుకున్నాము. కానీ ఆ దుర్గాదేవి తల్లి అంతకంటే మంచిగా ఈరోజు ఎంతో గ్రాండ్గా హ్యాపీగా మేము బతుకమ్మ ఇక్కడ యథావిధిగా ఆడుకునే విధంగా ఆటోలలో మీరు చూస్తా ఉన్నారు. వర్షంలో కూడా ఏది లెక్క చేయకుండా ఆటోలలో మా అక్క చెల్లెళ్ళు వస్తా ఉంటే గుండెని ఇట్లా కదిలిస్తా ఉంది ఆ ప్రేమ. చాలా చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది ఈ రోజు. ఆ తొమ్మిది రోజులు ఎంతో నిష్టగా భక్తి శ్రద్ధలతోనే ఇక్కడ ఇక్కడ అమ్మవారు మాలలు వేసుకొని నేను దీక్షలో ఉన్న ట్వంటీ నైన్త్కి ఆ దేవుడి దయ వల్ల వర్షం ఉండకూడదని కోరుతూ వర్షం ఉన్నా ఇట్లనే ఆడతామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఇంత వర్షంలో కూడా క్యాంప్ ఆఫీస్ లో మనాలి బాబీ అద్భుతంగా బతుకమ్మ పండుగని ఇక్కడ ఆర్గనైజ్ చేశాడు. ఇక్కడ మహిళలందరి కోసం అని గోదావరిఖని ఇక్కడ రామగుండం నియోజకవర్గాన్ని పక్కన పెట్టేసి ఆ మేము ఏమంటారు హార్ట్ పాయింట్ రిలేషన్ తోనే ఇక్కడ రావడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్. లాస్ట్ టైం కూడా మేము ఇక్కడ జరి వచ్చాము, కాసేపు ఆడుకొని వెళ్ళాము అందరితో కలిసి. సంతోషంగా అనిపిస్తుంది. బతుకమ్మ పండుగ అంటేనే తారతమ్యం, అంటే ఎటువంటి తారతమ్యం లేకుండా అందరు కలిసి ఆడుకునే పండుగ ఇది. బ- బతుకమ్మ పూలు తీరొక్క పూలు ఎట్లా పేరుస్తామో తీరొక్క మనుషులు కూడా కలిసి ఆడుకునే పండుగ ఇది. మరి బాబీ లాంటి గొప్ప హృదయం ఉన్న మనిషి పిలిచిన తర్వాత మేము అసలు ఒక క్షణం కూడా ఆగలేకపోయినాము. Thank you Bobby, మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. ఆఫీసర్ వైఫ్ అందరం కలిసి వచ్చేసాం ఇక్కడికి. సో ఎవ్రీ ఇయర్ ఇట్లానే రావాలని కోరుకుంటున్నాము, బాబీని మమ్మల్ని అట్లా పిలవాలని. మరొకసారి ఆ, బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ హ్యాపీ దసరా, హ్యాపీ సద్దుల బతుకమ్మ.